Puri Charmi విడిపోతున్నారా అనే వార్త ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. puri jagannadh charmi విడిపోవటం ఏంటి? విడదీయలేని బంధం కదా వీళ్ళది. puri jagannadh ఓ సినిమా తీశాడంటే దానికి నిర్మాతగా charmi ఉండాల్సిందే. ప్రస్తుతం puri jagannadh కొత్తగా సినిమాలేం ప్రకటించలేదు. అయితే ఆయన ఎవరితో సినిమా చేసినా దానికి నిర్మాతగా లేదా కనీసం సహ నిర్మాతగా charmi ఉండటం అనేది కామన్. పూరి తదుపరి చిత్రానికి మాత్రం ఆమె భాగస్వామిగా ఉండదంటున్నారు చాలా మంది. రీసెంట్గా puri jagannadh పై కొన్ని కథనాలు, స్టేట్మెంట్స్ వచ్చాయి, ఇంకా వస్తున్నాయి కూడా. అతడు బౌన్స్ బ్యాక్ అవటానికి రెడీగా ఉన్నాడని, చేతిలో 3-4 కథలు పెట్టుకున్నాడని అంటున్నారు. ఈసారి పూరి పూర్తిగా కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వంపై మాత్రమే దృష్టి పెట్టబోతున్నాడని, ఇతర అంశాలేవి పట్టించుకోడంటూ కూడా కొందరు చెప్పుకొచ్చారు. దాంతో puri charmi బంధం వీగిపోయినట్టేనని భావిస్తున్నారు చాలా మంది. అయితే ఇలా అనుకోని అలా కటిఫ్ చెప్పేసుకుని బాండింగ్ కాదది. తేలాల్సిన లెక్కలు చాలా ఉన్నాయి. లైగర్ మూవీ బాకీలు ఇంకా గాల్లోనే ఉన్నాయి. డబుల్ ఇస్మార్ట్ కు సంబంధించి కూడా puri charmi మధ్య తేలాల్సిన డబ్బు పంచాయతీ ఏదో ఉందని ఫిలిం నగర్ సమాచారం.